హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel V S T వంటకాలు. ఈరోజు మీకైతే ఎంతో ఈజీగా చేసుకునే స్నాక్స్ అయితే ఒకటి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా టైంపాస్కి ఏదైనా తిందాం కదా అనుకుంటారు. అలాంటి టైంలో పిజ్జాలు, బర్గర్లు, చెత్త చెదారం తింటున్నారు కదా. అలాంటప్పుడు మన ఇంట్లోనే ఏదైనా ఈజీగా స్నాక్స్ ఏదైనా చేసి కాస్త గిన్నెలు వేసి ఇచ్చామనుకోండి, కూర్చొని తింటారు ప్రశాంతంగా. అయితే నేనైతే ఇది మన కొత్తగా తయారు చేసింది ఏం కాదు, మన అమ్మమ్మల నాటి నుంచి వచ్చిందేనండి బెల్లం గవ్వలు. అయితే ఇది ఈజీగా చేసుకోవడం ఎలానో మీ అందరికీ చెప్దాం అనుకుంటున్నా. అయితే ముందుగా ఒక రెండు కప్పుల వరకు మైదాపిండి జల్లించేసి తీసేసుకోండి. దాంట్లోనే ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. వేసుకుని చక్కగా బాగా కలిపేసేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ రుచి కోసం వేసుకోవాలన్నమాట. వేసుకుని చక్కగా నీళ్లు పోసుకుని చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. అది మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా కలుపుకోవాలన్నమాట. పిండి కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుని చక్కగా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసేసుకోవాలి. చేసుకుని మన దగ్గర గవ్వలు చేసుకునే బల్ల ఉంటే ఓకే అండి. నా దగ్గర బల్ల ఉన్నా కూడా టైంకి కనిపించలేదు. కనిపించకపోతే ఇలా మ్యాగీ తినే స్పూన్తో గవ్వలైతే రెడీ చేశానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి అనమాట. చాలా ఈజీగా కూడా అయిపోయినవి. ఇలా చక్కగా అన్నీ తయారు చేసేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మరీ ఫుల్గా వేసేసుకోకండి, అంతా కాక నూనె అయిపోతుంది కదా. కొంచెం వేసుకుని వేపుకొని చాలు, ఎక్కువ నూనె పట్టదనమాట దీనికి. ఆయిల్ కూడా ఎక్కువ లాగవు. చక్కగా ఇవన్నీ బాగా కరకరలాడేటట్టుగా వేపుకోవాలన్నమాట. ఇలా వేయగానే గరిటె పెట్టేశారనుకో మొత్తం అన్నీ అంటుకుపోతాయండి. కొంతసేపు సిమ్లో పెట్టి ఏగనివ్వాలి. సిమ్లో పెట్టి ఏగిన తర్వాత ఏగేటప్పుడు ఆయిల్లోకి పెట్టుకుని పోయి తర్వాత వేపుకోవాలన్నమాట. అప్పుడు గోల్డెన్ కలర్లో చక్కగా ఏగుతాయండి. మంచిగా వేపుకోవాలన్నమాట. నా పిల్లల కోసం అయితే ఏది అడిగితే అది చేసి పెడతానండి. ఎందుకంటే బయట తిని తినడం అస్సలు నాకు ఇష్టం ఉండదనమాట. ఎంత ఓపిక లేకపోయినా వాళ్ళు ఏమడిగినా నేను చేసి పెడతాను. నా పిల్లల కోసం నేనైతే ఏదైనా చేసి పెడతానన్నమాట. అయితే ఈరోజు ఇవి అడిగింది మా పాప. మా చిన్న పాప అయితే రాగానే ఏదో ఒకటి అడుగుతూ ఉంటుందండి. కాలేజీ నుంచి రావడం పాపం తినడానికి ఏదైనా కావాలని అడుగుతుంది. అందుకని చెప్పి డైలీ చేయాలంటే చేయలేం కాబట్టి ఒక రెండు రోజుల పాటైనా తింటుంది కదా అని ఈ గవలైతే రెడీ చేశానండి. అయితే తర్వాత మనం ఒక రెండు కప్పుల వరకు బెల్లం తీసుకుని ఒక కప్పు షుగర్ తీసుకుని చక్కగా స్టవ్ పైన పెట్టేసి ఒక అర గ్లాస్ నీళ్ళు పోసి మరిగించాలి. మరిగిన తర్వాత వడపోసేసుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో చాలా తుక్కు ఉంటుంది కదా, అందుకని వడపోసేసుకోవాలన్నమాట. వడపోసుకుని మళ్ళీ పాకాన్ని స్టవ్ పైన పెట్టేసి జిగు పాకం వచ్చేంత వరకు పాకం పట్టేయాలి. పట్టిన తర్వాత దింపేసుకుని మనం ముందుగా వేపి పెట్టుకున్న గవ్వలు అనేది దీంట్లో వేసేసి మంచిగా కలిపేసుకుని తర్వాత ఏదైనా కన్నాల జల్లెడతో చక్కగా పక్కకి తీసేసుకుని ఒక ప్లేట్లో ఇలా ఆరపెట్టుకోవాలి. చక్కగా గలగలలాడుతూ కరకరలాడుతూ గవ్వలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది మా టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి కమెంట్లో మీకు ఎలా వచ్చిందో తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.